మంచిదండి. ఇంతవరకు చక్కని పాటల ద్వారా దేవుని స్తుతించడానికి, ఆయన నామాన్ని కనపరచడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి మనం దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లించవలసిన బద్ధులమై ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ తదుపరి ఏడుగురంగా ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేసుకుందాం. కీర్తన గ్రంథము, యెషయా ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము, ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము 48వ అధ్యాయం, 48వ అధ్యాయము 17వ. మీ విమోచకుడైన పరిశుద్ధ ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు, నీకు ప్రయోజనము కలిగినట్లు నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవలసిన తోవలో నిన్ను నడిపించదను, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేను ఎంతో పరిశుద్ధ మీ కొందనాలు. చదువుకున్న వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మహిమ నొందమని యేసు ప్రభువారి పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో కూడి వచ్చిన మీకు ప్రభు దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు దయచేయను గాక. ఆమేన్. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దేవుడు తన ప్రజలను ఆయన ఎంత తప్పు చేసినా, ఎంత పొరపాటు చేసినా ఆయన ప్రజలను ఆయన ఏం చేయలేదనంటే విడిచిపెట్టలేదు. ఏదో ఒక రకంగా, ఏదో ఒక రకంగా, ఏదో ఒక రకంగా ప్రజలను తన దగ్గరకు చేర్చుకోవడానికి తన ప్రయత్నము చేస్తా ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఇశ్రాయేలుకు తెలియపరుస్తా ఉన్నాడు. ఏమనంటే, ఇంకా కొన్ని రోజులలో యెరూషలేము పట్టణం మీదకి బబులోను రాజైన నెబుకద్నెజరు వచ్చి పట్టణాన్ని అంతటిని కూడా ఏం చేస్తాడంటే దుల్లగొట్టేసి కనుక దేశంలో ఉన్న మంచి పదార్థాలన్నీ ఏం చేస్తాడంటే పట్టుకుపోతాడు. కాబట్టి నేను మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాను, నా మాట వినండి. నేను చెప్పిన ఉపదేశాన్ని విని నేను నడిపించిన త్రోవలో మీకు నడిస్తే కనుక నీకు సహాయం చేస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు.
దేవుడు ఏది చేసినా చెప్పకుండా తన ప్రజలకు ఏ కార్యము చేయలేదు. జలప్రలయం వస్తుందని చెప్పారా లేదా? చెప్పారు కదండి. కాబట్టి అట్టిదిగానే ఆ యోనా గ్రంథంలో మనం చూస్తే నినివే పట్టణం మీదకి కనుక అగ్ని కురుస్తుందని దేవుడు చెప్పాడా లేదా? చెప్పాడు. కాబట్టి చెప్పకుండా ఆయన ఏ పని చేయడు. కాబట్టి నెబుకద్నెజరు అనే వ్యక్తి కూడా వస్తామన్నాడు. వాడు సింహం లాంటి వాడు, మిమ్మల్ని పాడు చేస్తాడు. వాడికి మీరు చిక్కకుండానట్లు మీరేం చేయాలనంటే మీ మనసులు మారి మీరు నేను చెప్పినట్టుగా నడుచుకుని ఎడల నేను మీకు సహాయాన్ని చేస్తాను. నేను ఈరోజు కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేయాలని అనుకుంటున్నాను. ఏమని ఆలోచన దేవుడు ఇస్తానంటున్నాడు? ఈరోజు నాకు చెప్పాలనుకున్న వర్తమానం ఏంటంటే, నేను నిన్ను నడిపిస్తాను. అమ్మ, ఎవరు నడిపిస్తారట? దేవుడు మనల్ని ఏం చేస్తాడట? మనం ఒక్కోసారి మీరు ప్రయాణాలు చేస్తారు లేదు, నేను రోజు ప్రయాణం చేస్తాను. ఒక్కోసారి ఒక్కొక్క ఊరు వెళ్ళినప్పుడు దారి తెలవక ఎక్కడికో వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేసి, అంటే మేము పలానా చోట, అయ్యో అంత లెక్క ఎందుకు వెళ్ళిపోయారండి, మీరు సరైన రూట్లో రాలేదు అని వెనక్కి. మరి వెనక్కి వచ్చిన తర్వాత అయినా ఇల్లు దారి తెలవటలేదు అని కళ్ళు ఏమంటారు తెలుసా? ఉండండి, అక్కడే ఉండండి, నేనే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మా దగ్గరికి. కనుక మనకు దారి తెలవనప్పుడు, తప్పు మార్గంలోకి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఇంటికల వ్యక్తే వచ్చాడు అనుకోండి, ఇంకా మనకి ఎంత ధైర్యం, మనకి ఇంకెవరో ఆలోచన చెప్పవలసిన పని లేదు. ఇప్పుడు దేవుడు కూడా అదే అంటున్నాడు, నువ్వు తప్పు పోతున్న మార్గం సరైనది కాదు, నువ్వు వెళ్ళిపోతున్నావు సరైనది కాదు, ఇదిగో నేనే వచ్చి నిన్ను ఏం చేస్తానంటే నడిపిస్తాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. దేవుడు నడిపించే విధానం ఎలా ఉంటుందో కొన్ని మాటలు, ఒక 7 విషయాలు టకటక మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియులారా, మనం కూడా ఆత్మీయ జీవితంలో చాలాసార్లు ఏమవుతుందో తెలుసండి, ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? ఉదాహరణ ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి కొత్త ఘాతం కొరకు. ఒక చెట్టు ఆకేసి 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 ఆకులేసి ఫలించి అభివృద్ధి చెందిన తర్వాత అప్పుడు ఆకులో నుండి పూత వచ్చి, పూతలో నుంచి ఏమొస్తాయి? కాయలు వస్తాయి. మనం ఏం చేస్తామంటే ఆకులేసే వరకు బాగుంటాం, ఆ తర్వాత పువ్వులు వేసినాడికి అక్కడికి మనము ఎదిగి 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 కొంచెం ఆకులు స్థాయానికి వచ్చిన వాడికి అక్కడ నుండి మనం స్టాప్ అయిపోతాం. మన భక్తి, మన విశ్వాసం, మన ప్రార్థన స్టాప్ అయిపోయినప్పటికి అక్కడ నుంచి ఇంకేం రాదు. అర్థమలేదు. ఇప్పుడు ఆకులేసిందండి, ఆకులేసిన తర్వాత ఏం రావాలి? పువ్వులు రావాలి. పువ్వుల తర్వాత మనుషుడు కనుక ఆకులేసే వరకు ఉంటున్నాడు, కానీ మళ్ళీ ఏం రావటం లేదు. ఇంకా పూత రావాలి, ఆ తర్వాత కాయలు రావాలి. ప్రియులారా గమనించండి, మన ఆత్మీయ జీవితం కూడా ఎలా ఉంటుంది. ప్రారంభంలో చాలా బాగా భక్తిగా, విశ్వాసం, దైవభక్తిలో ఉంటుంటే దేవుడు పెంచి ఆకులేసుకుంటూ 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 విస్తరించినప్పటికీ సరిగ్గా పూతేసిన వాడికి ఏం చేస్తామంటే దేవునికి ఏమైపోతాం?
కాబట్టి కనుక అలా అయిపోకూడదని నా కోరిక. దేవుడు చెప్తున్నా, నేను నడిపిస్తాను కనుక నేను మిమ్మల్ని నడిపిస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఆయన నడిపిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దేవునికి స్తోత్రం చెప్దామా? ఇప్పుడు ప్రియులారా, ఒక విషయాన్ని గమనించాను. నాకు అంజలి గారు అక్క అవుతుంది. కాబట్టి నేను ఒక మాట చెప్తాను. అమ్మ ఇదిగో, అరే అంజలి, నా చేయి పట్టు, వేలు పట్టు, పట్టు, పట్టుకో, పట్టు. కనుక ఇలా పట్టుకున్నప్పుడు మార్కెట్లో వెళ్తున్నామండి, బాగా బిజీగా ఉందండి. నా అడవిలో నేను ఉంటానండి. నా అడవిలో నేనున్నప్పుడు అంజలి గారు నా చెయ్యి విడిచి పెట్టేయటానికి అవకాశం ఉంటుందా ఉండదా? ఉంటుంది ఉండదా? ఉంటుంది. అమ్మ వదిలేయమ్మ, వదిలేసి ఇప్పుడు నువ్వు చాపమ్మ, ఏలు చెప్పు. నేను పట్టుకున్నాను అనుకోండి, ఇంకా నేనేం చేయను, వదలను. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు పట్టుకుంటాం కాదు అమ్మ, నువ్వు పట్టుకుంటాం కాదు, నువ్వు నడిపిస్తాం కాదు, నువ్వు నడిచినట్టు నడవటం కాదు. ఇక్కడ నుండి ఇప్పుడు దాకా నువ్వు నడిచినట్టు ఇష్టం జరగ నడిచావు, ఇక్కడ నుండి ఏం చేస్తాను, నేను నడిపిస్తాను అని ప్రభు చెప్తాడు. ఆయన నడిపించినప్పుడు మనం ఇంకే తప్పుదారులోనికి వెళ్ళిపోం. ఆయన నడిపించినప్పుడు ఇంక నష్టంలోనికి వెళ్ళం అనే విషయాన్ని తెలియపరుస్తుంది. ఈరోజు ఒక తీర్మానంలోకి రావాలి ఏంటంటే, దేవా నా సొంత ఆలోచన బట్టి నేను నడిచిన విధానాలు బట్టి నా జీవితం ఎంతో నష్టపోయాను. ఇప్పుడు సరైన మార్గంలోకి వస్తాను నాయన, నువ్వు నా చెయ్యి పట్టి నడిపించమని దేవుని మనం సరెండర్ అవుతే ఆయన మనం నడిపిస్తాడు. చూడండి ఆయన ఎలా నడిపిస్తాడట అని అంటే కనుక 73వ కీర్తన, కీర్తన 73వ కీర్తనలో 24వ వచనంలో ఆయన మనం నడిపించే విధానం చెప్తున్నాడు. చూడండి, నీ ఆలోచన చేత తర్వాత నీవు నన్ను ఎక్కడ చేరుస్తావు? నీవు నీ ఆలోచన చేత నువ్వు నన్ను ఏం చేస్తావనంటే నడిపిస్తావు. ఎవరి ఆలోచన చేత? దేవుని ఆలోచన చేత. దేవుని ఆలోచన అమ్మ, దైవ విశ్వాసులు నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? దైవ పిల్లలమైన మనము దేవుని సరెండర్లోకి వచ్చేసిన తర్వాత ఆయన ఆలోచన చెప్పిన ఎలా నడిపిస్తాడో అలాగ మనం నడవాలి, అంతే. కనుక మాకు అలా జరిగింది, ఎలా ఒకవేళ నేను ఆరోగ్యంగా ఉన్నానండి, ఒకవేళ దేవుని ఆలోచన ప్రకారం నాకు నీరసమే రావాలని అనుకున్నాడు, ఏమొస్తుంది? దానికి మనం సరెండర్ అవ్వాలి. దీని వెనకాల దేవుడు ఏదో మేలు దాచి ఉంచాడు అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి నాకే వచ్చేసింది, సాధన వచ్చేసింది అనుకోకూడదు. అందుకే ఏఆర్ స్టీవెన్సన్ గారు ఒక పాట కట్టాడు, నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు శ్రమలోనైనా, అడుగులు తడబడిన అలచట పైబడిన, అడుగులు తడబడిన అలచట, చెయ్యి పట్టి తెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి, చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు శ్రమలోనైనా.
ఎవరు నడిపిస్తాడట, ఎలా నడిపిస్తాడట అని అంటే, కొన్నిసార్లు మన అడుగులు తడబడినా, మనం అలసట చెందినాను, తన ఆలోచన చెప్పిన మనల్ని ఏం చేస్తాడట? ఆ కింద చరణాలు అంటాడు, అంధకారమే దారిమూసిన, నిందలే నా మీదకు వచ్చినాను, తన చిత్త ప్రకారం దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఇలా నడిపించాలనుకున్నాడు, అలాగేం చేస్తాడు? కిందకు చరణం అంటాడు, కనుక కలిమిపోయినను బలము పోయినను తన చిత్తము నా పట్ల నెరవేరుస్తాడు, ధనమున్నా లేకపోయినా. ఇంకా కిందకెళ్ళి చదివితే కనుక బంధువులు విడిచినాను, స్నేహితులు విడిచినాను, తన చిత్తం మనలను ఏం చేస్తాడంటే తన ఆలోచన చెప్పిన నడిపిస్తాడు. కాబట్టి దేవునికి సరెండర్ అయినప్పుడు, అందుకే ఎదుర యిర్మీయా రాసిన గ్రంథంలో ఏమంటారనంటే, నేను నీ పట్ల ఆలోచించిన ఉద్దేశించిన ఉద్దేశాలు అవి మేలైనవే కానీ కీడైన, అంటే దేవుడు మనకు కీడు చేసిన దాంట్లో ఏముంది? మేలే దాచి ఉంచాడు అనే విషయాన్ని తెలియపరుస్తాను. చూడండి, కీర్తన 18వ కీర్తనలు ఇక్కడ మనం చూద్దాం. ఒకసారి కీర్తన 23వ అధ్యాయం, కీర్తన 23వ అధ్యాయంలో ఎలా నడిపిస్తాడంటే మనల్ని అని అంటే 23వ అధ్యాయం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయించున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద. ఎక్కడ నడిపిస్తాడట? శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని ఏం చేస్తాడట? ఆయన నడిపించినప్పుడు మనం కడకి ఎక్కడికి వస్తామనంటే శాంతికరమైన జలముల యొద్దకు వస్తాం. వీళ్ళరా కనుక చాలాసార్లు మీకు జ్ఞాపకం చేస్తున్నాను ఏంటంటే, సముద్రంలో నీళ్లు తాగలేం, ఉప్పు. రెండోది, ఎప్పుడైనా ఒకవేళ తాగుదామని ఇలా దోసులతో నీళ్ళు తీసుకుంటే ఆ దోసుల్లోకి నీటిలోకి ఏమొచ్చేస్తుంది తెలుసా? ఇసుక వచ్చేస్తుంది. ఎందుకనంటే ఆ సముద్రం నీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటాయనంటే అలల చేత కొట్టబడతా ఉంటాయి కదండి. కనుక ఈ కాలువలో ప్రవహిస్తున్న నీళ్ళు, లేకపోతే ఒక గోతులో ఉన్న నీళ్ళు, లేకపోతే నూతిలో ఉన్న నీళ్ళు, అవి చాలా ప్రశాంతంగా ఉంటాయి. అవి ఇలా దోసులతో తీసుకుని తాగగలం. ఎందుకనంటే అవి ప్రశాంతంగా నడుస్తాయి. అటు కానీ దేవుడు మనలను అలాగూ నడిపిస్తాడట. ఎవరు నన్ను నడిపించాడో బైబిల్లో అలాగూ అని మనం చూస్తాం. ఎవరు నడిపించాడు దేవుడు అని అంటే కనుక దేవుని వాక్యంలో చూస్తాం, ఇశ్రాయేలు ప్రజలను 40 సంవత్సరములు రాత్రి మేఘస్తంభమై, పగలు అగ్నిస్తంభ, పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారిని ఏం చేశాడట? నడిపించాడు. ఇశ్రాయేలును నడిపించిన ఆ దేవుడే ఇప్పుడు మనల్ని కూడా ఏం చేస్తాడట? నేను నమ్మానండి. ఇలా ఒకప్పుడు ప్రసంగాలు చేసిన టైంలో కూడా నాకు సరైన మారు మనసు లేదు. నేను ఏదో చెప్పానని చెప్పేసాను అనుకున్నాను. ఎప్పుడైతే నేను దేవునికి నా జీవితాన్ని సరెండర్ చేసేసుకున్నాను, ఆయన నడిపిస్తాం మొదలు. నేను నడిచినంత కాలం అన్ని రాంగ్ స్టెప్లే. ఎప్పుడైతే దేవునికి సరెండర్ అయ్యానో, ఇక్కడ నుంచి నువ్వు నడిపించన్నానో, దేవుడు అప్పటి నుంచి నడిపిస్తా ఉన్నాడు, ఆలోచన ఇస్తా ఉన్నాడు, తలంపులు ఇస్తున్నాడు. కనుక మేలుకరమైన దాంట్లో దేవుడు నడిపిస్తున్నాడు. ఒక నాయకుడు కొన్ని లక్షణాలు కలిగిన వాడిగా దేవుడు చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీతో చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆయనకు సరెండర్ అయిపోతే ఆయన నిన్ను నడిపిస్తాడట. ఎలా నడిపిస్తాడని అంటే శాంతికరమైన జలముల యొద్దకు మనలను నడిపిస్తాడు. చూడండి, అక్కడ కీర్తనలోని రెండవ వచనం, అదే 23వ అధ్యాయం రెండవ వచనంలో మళ్ళీ చదివితే, నీతి మార్గములో ఆయన మనలను చదువురమ్మా. అది మూడవ వచనం మళ్ళీ చదవండి, రెండవ వచనం మళ్ళీ. ఆయన నన్ను పరుండ చేస్తున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఏం చేస్తున్నాడు? నడిపిస్తున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో మనల్ని ఏం చేస్తున్నాడు? ఎవరి నామమును బట్టి అని అంటే దేవుని నామమును బట్టి మనల్ని ఎందులో నడిపిస్తున్నాడట? నీతి మార్గములోనికి మనల్ని నడిపిస్తాడు. మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు వాళ్ళ విందులకు వెళ్తే అండి చాలా అద్భుతంగా ఉంటాయి. తినలేము, ఇంకో సంచి ఉండాలి పక్కన. అయ్యి బాబు, అన్ని ఐటమ్స్ ఉంటాయండి. నేను చాలా వీటికి వెళ్ళాను. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, ఎందుకు ఇంత పెట్టాలి, ఇంత అవసరమా, పడేసేస్తున్నారు, పెడుతున్నారంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన స్థాయికి మామూలుగా పెడితే ఆయనకు అవమానం. ఎందుకనంటే ఆయన పేరుకు తగ్గట్టుగా భోజనం పెట్టాలి. అట్లుగానే దేవుడు కూడా తన నామమును బట్టి ఆయన పేరుకు తగ్గట్టుగా మనల్ని ఏం చేస్తాడట? నడిపిస్తాడు. ఏమండి, ఈయన పిల్లోడండి అని ప్రజలు చెప్పుకునే రీతిలో, ఆయన తండ్రి ఎవడరా అని చెప్పుకునే రీతిలో తన నామమును బట్టి మనల్ని నీతి మార్గములలో దేవుడు నడిపిస్తాడట. ఈరోజు ప్రియులారా, తన ఆలోచన ఇచ్చి తన చేయి పట్టి మనలను నడిపిస్తాడట. ఎఫ్రాయిం గురించి అక్కడ మాట రాయబడితే తీయదులేండి. ఎఫ్రాయిం గ్రంథంలో ఏమని ఉంటుంది? హోషేయ గ్రంథంలో ఎఫ్రాయిముకు చేయి పట్టి నడక నేర్పువాడను నేను. ఆఖరికి ఎలా తయారయ్యాడనంటే ఎవరు తెప్పువైని కనుక నడక నేర్పించింది ఎవరు? ఒక విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. ఎవరికి చెప్పాను, యాకోబు యోసేపుకు పుట్టిన పిల్లలండి ఎఫ్రాయిము, మనష్షే. మనష్షే అనేవాడు పెద్దోడు, ఎఫ్రాయిం అనేవాడు. ఇద్దరిని యాకోబు దగ్గర తీసుకొస్తే, యోసేపు తండ్రి దగ్గర తీసుకొస్తే, యోసేపు అప్పటికే కళ్ళు మందకిచ్చినాయంట. మందకిచ్చినప్పుడు పెద్దోడి మీద ఏమో కుడి చేయాలి, చిన్నోడి మీద ఏమో ఎడం చేయాలి. పెద్దోడు ఎవరు అని అంటే మనిషి, చిన్నోడు ఎవరు అంటే ఎఫ్రాయిం. ఈ యాకోబు మరి అప్పటికే ప్రార్థన చేసుకున్నాడో, దేవుడు చెప్పాడేమో, ఏమన్నాడు అని అంటే, అర్హత లేని వాడి మీద ఏమో కుడి చేయేసి ఎఫ్రాయిం మీద, ఆ పెద్దోడి మీద ఏమో ఏం చేసాడని అంటే ఎడం చేయేసాడు. కనుక ఎడం చేయగా పెద్దోడేమో చిన్నోడేమో పెద్దోడయ్యాడు, పెద్దోడేమో చిన్నోడయ్యాడు. దేవుడు ఎఫ్రాయిమును ఆశీర్వదించిన తర్వాత ఎఫ్రాయిము ఏమైపోయాడు తెలుసా? హోషేయ రాసిన గ్రంథంలో తాను విగ్రహములను చుట్టూ తిరిగాడట. తాను కనుక ప్రియులరా ఎవరు తెప్పువైని గాలి పీల్చేవాడు అయిపోయాడు, ఎవరు తెప్పువైని అప్పం వంటి వాడు అయిపోయాడట. ఆయన గురించి అంటాడు, బాధపడతాడు ఏంటంటే, వాడికి నడక నేర్పువాడును, వాడిని చేయి పట్టుకుని నడక నేర్పువాడు నేనే. వాడి స్థితిలోనికి మనం ఎలా చెప్పుకున్నాం, వాడి స్థితిలోనికి రావటానికి కారణం నేనే, కానీ ఇప్పుడు నా మాట వినలేదు. కాబట్టి ఈరోజు ప్రభు చెప్తున్నాడు, ఏ విషయంలో మనం నష్టపోయామో తిరిగి ఆయన దగ్గరికి వస్తే ఇక్కడ నుండి మనల్ని నీతి మార్గంలో తన స్థాయికి తగ్గట్టుగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. చూడండి, టక్ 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 ముందుకు వెళ్ళిపోదాం. కీర్తన 18వ కీర్తనలో 32వ వచనాన్ని మనం చదువుదాం. చూడండి, కీర్తనలు 18వ అధ్యాయము 32వ వచనం. ఆయనే నన్ను యథార్థమైన మార్గములో నన్ను ఏం చేస్తున్నాడు? మనలను దేవుడట యథార్థమైన మార్గములో దేవుడు మనల్ని ఏం చేస్తాడట? నడిపిస్తాడట. నడవలసిన మార్గములో దేవుడు మనల్ని నడిపిస్తాడు. వెళ్ళవలసిన గమ్యస్థానానికి దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. కాబట్టి ఆ యథార్థత మనం ఏం చేయకూడదనంటే ఎన్నడూ మనం విడిచిపెట్టే వారంగా. ఇంకొక మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నానండి. నీతిమంతుల సభలో పాపులను, పాపుల సభలో నీతిమంతులు ఉండలేరట. కీర్తన 1 అధ్యాయంలో అంటే పాపుల సభలో నీతిమంతులు ఉండలేరంటే నీతుల సభలో ఎందుకు ఉండలేరు అని అంటే, ఎందుకు ఉండలేరు నీతిమంతుల సభలో పాపులు ఎందుకు ఉండలేరు అని అంటే, వారి క్రియలే వారిని ఆ నీతి మార్గంలో ఉన్న వారి దగ్గర ఉండనవదట. కాబట్టి ఈరోజు అంటున్నాను, మనం నీతి యథార్థత కలిగి ఉంటే ఆయన మనల్ని ఏం చేస్తాడు? అర్థం. మనకి నీతి యథార్థత ఉంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నడిపిస్తాడు. ఆయన నడిపిస్తాడు. కనుక ఆయన నడిపించినప్పుడు మన గమ్యస్థానానికి ఈరోజు తీర్మానం తీసుకున్నాం ఏంటంటే, దేవా నన్ను నీతి యథార్థతలో నీవు నన్ను నడిపించు ప్రభా అని అంటే ఆయన యథార్థ. ఇంకొక విషయాన్ని చెప్పనా, మనం యథార్థత మానేసి మనం ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటుంటే ఆయన మనల్ని ఏం చేయడు? నడిపించడు. కానీ యథార్థవంతులకి ఆయన సాయము, కనుక యథార్థత తప్పి తిరుగుతున్న వారికి ఆయన సాయము చేయడు. కాబట్టి మనం యథార్థత చెప్పున నడిచినప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు. తర్వాత ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేస్తానండి ప్రియులారా, దేవుని వాక్యంలో చూద్దాం. చూడండి, ఒక విషయాన్ని మీకు తెలియపరుస్తాను. కీర్తనలో కీర్తన గ్రంథము 25వ అధ్యాయం, 25వ అధ్యాయం 9వ వచనం. తన మార్గము దీనులకు, అమ్మ ఎవరికి నేర్పుతాడట? అంటే దేవుడు నడిపించాలంటే ఎవరు నడిపిస్తాడట?
ఒకటి న్యాయంగా ఉండాలంటే తర్వాత దీనులైన వారిని దేవుడు, ఇప్పుడు ఎవరిదైనా ఏమైనా పని చెప్తే ఎవరికి చెప్తాం? ఎన్నోడికే చెప్తాం, ఎన్నోడికి చెప్పం. కాబట్టి దేవుడు కూడా తగ్గించుకున్న వారికి దేవుడు ఏమిస్తాడట? తన పని తగ్గించుకున్న వారిని దేవుడు నడిపిస్తాడట. నాకు తెలుసులేని వాడిని ఎవరు నడిపిస్తాడు? కాబట్టి కనుక ఆయన నడిపించాలని అంటే న్యాయమును తర్వాత న్యాయమును అమ్మ న్యాయ విధులు న్యాయము కలిగి ఉండి తర్వాత ఏమో దీనత్వము కలిగి ఉంటే ఆయన మనల్ని ఏం చేస్తాడట? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక ఆయన బట్టల షాప్ పెట్టాడు. చాలా చిన్న కొట్టు, చాలా చిన్న కొట్టు, చాలా యథార్థంగా ఉండేవాడు. యథార్థంగా ఉన్నవాడు దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, ఒక రోజున ఒక పెద్ద ఫ్యాక్టరీ, చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయని ఆయన ఏం చేశాడనంటే ఒక షాప్లోకి వెళ్ళి బట్టలు కొందామని వెళ్ళాడు. అప్పుడు భోజనం టైం అంట. భోజనం టైం అవుతే ఆ పనోళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే భోజనం చేస్తున్నారు. ఏమండి మీ దగ్గర క్లాత్ కొందామని వచ్చానని అంటే అప్పుడు ఆయన అన్నాడట, ఆ షాప్ ఆయన అన్నాడట, ఏమండి అందరూ భోజనం చేస్తున్నారు, మేము కూడా ఏం చేస్తున్నాం, భోజనం చేస్తున్నాం, గంట ఉండి రండి అన్నాడట. గంట ఉండి రండి అనగానే వెంటనే ఈయన వెళ్ళిపోయి ఎదురుగున్న షాప్కి వెళ్ళాడు. ఎదురుగున్న షాప్కి వెళ్తే వాళ్ళు ఏం చేశారు, అండి ఇలా మేము క్లాత్ కొనాలని వచ్చామండి అని చెప్తుంటే ఆయన కూడా భోజనం చేస్తున్నాడు. వెంటనే లేచి చేయి కడుక్కొని, అయ్యా సార్ మీకు ఏం కావాలి రండి సార్ చూడండి అని చూపించాడట. ఆకలితో ఉండి చూపించాడు. చూపించిన తర్వాత ఆ బేరము ఇప్పుడు ఎక్కడ దాకా వెళ్ళిందని అంటే, తాను ఫ్యాక్టరీలో ఉన్న వాళ్ళందరికీ యూనిఫారాలు ఉంటాయి కదా, కొన్ని వేల కొలు కొనాలండి. ఈ యూనిఫారాలు కొనటానికి వాళ్ళందరూ కావాల్సిన వస్త్రాలన్నీ సంవత్సరం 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 కొంటున్న దాన్ని బట్టి చిన్న కొట్టు ఇప్పుడు ఏమైపోయిందని అంటే పెద్ద కొట్టు అయింది. కాబట్టి ఈరోజు నేను అంటున్న మాట ఏంటంటే, దేవుడు నడిపించిన విధానం అలాగ ఉంటుంది. దేవుడు నడిపించినప్పుడు మనం న్యాయము యథార్థత కలిగి మనం నడుచుకున్నప్పుడు దేవుడు అలాగూ అవకాశాలు దేవుడు మనకి ఇస్తాడు అనే విషయాన్ని మీకు తెలియపరుస్తాను. మనం న్యాయము యథార్థత కలిగి ఉంటూ మనం ఈ లోకంలో జీవిస్తూ ఉంటే దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. నేను ముగిస్తాను చూడండి. కీర్తన 7వ అధ్యాయం 107వ అధ్యాయం, కీర్తన 107వ అధ్యాయంలో 7వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, చక్కని తోవలలో ఆయన మనలను నడిపిస్తాడట. చదువుదాం చూడమ్మా. వారు వేరే నివాస స్థలములకు చేరినట్లు చక్కని తోవలలో ఆయన మనల్ని వారిని ఏం చేస్తాడట? దేవుడు అంట ఆలోచన ఇచ్చి తన చేయి పట్టి మనలను వేరొక పట్టణమునకు వెళ్ళినట్లుగా ఆయన మన చేయి పట్టి ఏం చేస్తాడట? చక్కని తోవలలో నడిపిస్తాడట. ఏ తోవలు? చక్కని తోవలు ఇవి. కాబట్టి ప్రియులారా, ఈ చక్కని తోవలలో దేవుడు మనలను నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న ప్రియులారా, దేవుడు ఆయనకు సరెండర్ అయినప్పుడు దేవుడు చక్కని తోవలలో ఎప్పుడు దాకా నడిపిస్తాడు అని అంటే చదువుదాం చూడండి, 140 అమ్మా, 145వ అధ్యాయం 14. ఎప్పుడు దాకా నడిపిస్తాడు అని అంటే 48:14. అమ్మ 48:14. ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు. మరణం వరకు ఆయన మనలను ఎప్పుడు దాకా నడిపిస్తాడట? మనం ఆయనకు సరెండర్ అయిపోతే మన మరణం వరకు ఆయన మనలను ఒక్కరోజు రెండు రోజులు కాదు, మన మనుషులు అయితే కొన్ని రోజులే నడిపిస్తారేమో, కొన్ని రోజులే మనకు ఆలోచన. కానీ మన ప్రభు సజీవుడైన దేవుడు చెప్తా ఉన్నాడు, మరణం వరకు మన చేయి పట్టుకుని ఆయన ఏం చేస్తాడట? ఎలా నడవాలో, ఎలా జీవించాలో దేవుడు మనకు నేర్పిస్తాడు. నేర్పించగల సమర్థుడని విషయాన్ని మీకు తెలియపరుస్తాను. మొట్టమొదటిగా చదువుకున్న వాక్యం 73వ అధ్యాయం 24వ వచనంలో మహిమలో చేరే వరకు దేవుడు మనలను నడిపిస్తాడట. అమ్మ ఎప్పటి వరకు? మన మహిమలో చేరే వరకు దేవుడు మనలను నడిపిస్తాడు. ఆ తర్వాత నడిపించి ఆ తర్వాత మహిమలో మనలను చేర్చుకుంటాడు అంటాడు. మళ్ళీ చదువుతాను చూడండి, 73వ కీర్తన 24వ వచనంలో ఆ మాటను ఇందాక చదువుకున్నాను. నన్ను నడిపించదవు. ఆ తర్వాత ఎక్కడ చేర్చుకుంటాడట? మహిమలో. దేవుడు మన చేయి పట్టుకుని తన ఆలోచన చెప్తూ మనల్ని ఏం చేస్తాడట? ఇప్పుడు చెప్పాలి, దేవుని ఆలోచన కాకుండా తన సొంత నిర్ణయం తీసుకుని పాడైపోయిన కుటుంబాన్ని చెప్పండి. సొంత నిర్ణయం తీసుకుని మొత్తం ప్రపంచానికి నష్టం తెచ్చింది ఎవరనంటే అవ్వమ్మ. ఎవరు ఆలోచన చెప్పున? సాతాను ఆలోచన. కాబట్టి కనుక నీ కుటుంబానికి నష్టం. అందుకే కీర్తన 1 అధ్యాయంలో దుష్టులు ఆలోచన చెప్పున నడవక పాపుల మార్గమున అపవాసుకులు కూర్చున్న చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించు ధ్యానించువాడు అటువాడు నీటి కాలువ ఎవరు నాటుబడిన వాడై ఆకు వాడక తన కాలమందు. ఎవరు ఆలోచన చెప్పి నడవకూడదట, దుష్టుల ఆలోచన చెప్పిన. కనుక ఆలోచించాలి, వివేచన కలిగి ఉండాలి. ఇది మేలా కీడా, మంచా చెడా అని ఎప్పటికప్పుడు ఏమనుకోవాలని అంటే వివేచిస్తూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి. అలాగ ఆలోచించినప్పుడు ఒకవేళ నష్టపోయినా తిరిగి ఆ నష్టంలో ఏం చేద్దాం?
తిరిగి వచ్చేస్తాడు. కాబట్టి ఆలోచన లేనివాడు అలాగే వెళ్ళిపోతాడు, ఆఖరికి వెళ్ళిపోతాడు అని అంటే ఇక నష్టానికి మరణానికి వెళ్తాడు. కాబట్టి దేవుడు ఆలోచన ప్రకారం మనం జీవించినప్పుడు దేవుడు తప్పనిసరి దేవుడు మనకు సహాయాన్ని చేస్తారనే విషయాన్ని తెలియపరుస్తాను. ఇంకొక మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను. దేవుడు ఇచ్చే వరకు ఆయన అనుచరుల్లో ఆయన చేతి కింద, బలిష్టమైన చేతి కింద మనం అనేకమైన దీన మనస్కులమై ఆయన ఇవ్వాలి. ఎవరు ఇవ్వాలి? చిన్నప్పుడు నోకియా ఫోన్లు, చైనా ఫోన్లు వచ్చాయి. చైనా ఫోన్లు చాలా సౌండ్ వచ్చి, సౌండ్ ఎంత పాట ఎంత అన్నట్టుగా ఉండేది. కానీ చాలా తక్కువ రేటు కూడా చైనా ఫోన్. కానీ నోకియా ఫోన్ సౌండ్ తక్కువ వచ్చి ఎక్కువ రేటు. ఎక్కువ రేటు అని అందరూ ఏం కొనుక్కునేవారు అంటే చైనా ఫోన్లో కొనుక్కునేవారు. కానీ కొన్న 10 రోజులకే పోయి చైనా ఫోన్లు ఎంత సౌండ్ వస్తే ఏం సుఖం ప్రియులారా. కానీ నోకియా ఉంటే కనుక నిన్నటి వరకు ఈ రోజు వరకు కూడా ఆ ఫోన్లు పోకుండా ఉన్నాయి. కాబట్టి నేను అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా, ఏదైనా సరే తొందర తొందరగా చేసి త్వరగా పోతాయి. కాబట్టి దేవుడు ఇచ్చే వరకు మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి. ఆయన ఇచ్చే వరకు ఎదురు చూసినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది, అది స్థిరముగా ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఇచ్చేవాడైనా ప్రభు వైపు మనం చూద్దాం. అలా దేవుడు మనకు సహాయం చేసేలాగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక పిల్లోడు తన నాన్నతో కొట్టుకెళ్ళాడట. వెళ్ళిన తర్వాత పిల్లల్ని ఆకర్షిస్తాక ఆ కౌంటర్లో ఏం చేస్తారంటే మొరమరాలని బఠానీలు, ఇప్పుడు ఇస్తలేదు చిన్నప్పుడు మాకు ఇచ్చి మొరమరాలు బఠానీలు ఇచ్చి కనుక ఇస్తే ఆ పొట్లాలు కడుతూ కడుతూ అన్నాడు ఆ సావుకారు, రే అందుట్లో బఠానీలు ఉన్నాయి తీసుకోరా అన్నాడు అటు పిల్లడు. ఆడంటాడు, నాకు వద్దండి, నాకు వద్దండి, నాకు వద్దండి. ఏ ఎందుకు వద్దు, తీసుకోరా తీసుకోరా అని అంటే నాకు వద్దండి అన్న తర్వాత పట అని చెప్పి ఇలా గుప్పుడు తీసి ఆ కాంటైనే అటు చొక్కా జోబిలో అటు ఇలా చొక్కాలు వేసాడు. వేసిన తర్వాత వెళ్ళిపోతే వెళ్ళిపోతే నాన్న అన్నాడట, ఆయన ఎత్తానంటే తీసుకోమంటే తీసుకోలేదారా, ఎత్తానంటే తీసేసుకున్నావేరా అని అంటే అప్పుడు ఆడు అన్నాడట, పిల్లోడు భలే చెప్పాడట, ఏమంటే నానా నేను తీసుకుంటే కొన్ని వస్తాయి, అది కాంటైన్ పెద్ద చేయి కదా, ఆయన పెద్ద చేయి వాళ్ళని ఆయనకి చేతికి ఎన్ని వస్తాయి, నేను తీసుకుంటే తొందరపడి నేను తీసుకుంటే తక్కువే, కానీ ఆయన ఇస్తే కనుక ఎక్కువ. ప్రియులారా, ఈరోజు మనం తీసుకుంటే తక్కువ, దేవుడిస్తే ఆయన ఇచ్చే వరకు మనం కనిపెట్టి ఆయన మార్గాన్ని సరెండర్ అవుదాం. అటు రీతిగా దేవుడు మనకు సహాయం చేయను గాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ఒకరి తర్వాత ఒకరు ఏడుగురుగా. మన ప్రియులు లంకపల్లి వెంకటరాజు గారు, పుష్ప గారు, వారి కుటుంబంను దేవుడు ప్రేమించి దేవుడు వారికి మంచి ఆలోచన ఇచ్చి చేయి పట్టి నడిపించలాగా వారి సమస్యలన్నింటిలో దేవుడు సహాయం చేస్తున్నాడు. వారి కొరకై మనం ప్రార్థన చేద్దాం. ఒకరు తర్వాత ఒకరు ఏడుగురుగా ప్రార్థన చేద్దాం. మధ్యలో పాట పాడదాం. మొదటి ప్రార్థన.
మీ కాపుదల భద్రత దయచేయండి. సహాయం చేయండి. మా ప్రాంతమంతా ఆహారాన్ని కూడా దయచేయండి.